హాయ్ ఫ్రెండ్స్, ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. ఒక జర్నలిస్ట్గా అనేకంటే ఒక బాధ్యత కలిగిన భారత పౌరుడిగా, as a citizen of India నాకున్న రెస్పాన్సిబిలిటీతో ఈ మాటలు చెప్తున్నాను. వాతావరణం మారుతోంది, కొంత యుద్ధ సంకేతాలు కనిపిస్తున్నాయి. పూర్తిస్థాయి యుద్ధమా, సగం యుద్ధమా, పార్షియల్ యుద్ధమా, ఏదైనా ఒక రీతిలో యుద్ధానికి భారత ప్రభుత్వం సన్నద్ధమవుతున్న వాతావరణం క్రియేట్ అయిపోయింది. మాక్ డ్రిల్స్ జరగబోతున్నాయి. అలాగే అటు అన్ని రకాలుగా దౌత్యపరంగా, ఆర్థిక పరంగా, స్ట్రాటజిక్గా అన్ని రకాలుగా పాక్ను ఒంటరి చేసే పోరాటం భారత్ స్టార్ట్ చేసింది. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఒకవేళ యుద్ధ వాతావరణం క్రియేట్ అవ్వడానికి పరిస్థితి ఆ దిశగా అడుగులు పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ కుతంత్రాలకు కొదివే లేదు. ఎందుకంటే భయపడుతుంది కాబట్టి ఆ భయంలో ఏమైనా చేయొచ్చు. అంతకు మించి పాకిస్తాన్ సానుభూతి పరులు, టెర్రరిస్ట్ స్లీపర్ సెల్స్ మన దేశంలో కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళు ఎలాంటి చర్యలకైనా ఉపక్రమించవచ్చు. అందుకే భారత ప్రభుత్వం మాక్ డ్రిల్స్ను సన్నద్ధమవుతోంది. మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కూడా మోర్ విజిలెంట్గా ఉండాలి. ఇదేదో సరదాగా చెప్తున్నాను అనుకోవద్దు. ఖచ్చితంగా ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ కూడా ఆ స్థాయిలో వస్తోంది. ప్రధానంగా గేటెడ్ కమ్యూనిటీసు చాలా అలర్ట్గా ఉండాలి. రేపొద్దున స్లీపర్ సెల్స్ లోపటికి ఎంటర్ కావచ్చు, సడన్గా కాల్పులకు తెగబడవచ్చు, లేదంటే గేటెడ్ కమ్యూనిటీస్లో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి చాలా ఈజీగా వాటిని తమ అధీనంలోకి తీసుకొని కొంత భద్రతా దళాలని డిఫెన్స్లో పెట్టొచ్చు, కిడ్నాప్స్ చేయొచ్చు. అందుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. గేటెడ్ కమ్యూనిటీసు, అపార్ట్మెంట్స్, కాలనీలు, కాలనీ అసోసియేషన్స్ బీ అలర్ట్గా ఉండండి. కొత్త వ్యక్తులను ఎంటర్ చేయనీయొద్దు. ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా పరిశీలించండి. చాలా ఈజీగా ఎవరికి వే అవుట్ ఇవ్వద్దు. మీరు కూడా వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ గేటెడ్ కమ్యూనిటీస్లో ఆర్డబ్ల్యూఎస్ఎస్, అలాగే కాలనీల్లో అసోసియేషన్స్, అపార్ట్మెంట్లో చిన్న అసోసియేషన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను చెబుతుంది చాలా సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే చాలా దేశాల్లో కొంత దేశాల మధ్య గ్యాప్ వచ్చేటప్పుడు, యుద్ధ వాతావరణం క్రియేట్ అయ్యేటప్పుడు ఇలాంటివి జరిగాయి. అందుకు బీ కాషియస్, మీరు కూడా మోర్ విజిలెంట్గా ఉండాలి. అవసరమైతే షాపింగ్ మాల్స్, ఈ షాపింగ్